దీనికి సంబంధించి చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా కంపెనీ వాళ్ళతో ఏ మేరకు రాబడతామో అది గవర్నమెంట్ గా మేము కింద మీద పడతాం. కంపెనీ ఇచ్చిన ఏ మేరకు ఇచ్చినా కూడా గవర్నమెంట్ అన్ని రకాలుగా కూడా ముందుండి ఆదుకుంటుంది. చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా కోటి రూపాయలు కాంపెన్సేషన్ కూడా డిక్లేర్ చేస్తా ఉన్నాం. కంపెనీ వాళ్ళతో ఏ మేరకు వస్తుందో వస్తుంది, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏ మేరకు వస్తే వస్తుంది, మిగిలింది ప్రభుత్వం యాడ్ చేస్తుంది. కానీ చనిపోయిన ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు డిక్లేర్ అయితే ఖచ్చితంగా చేస్తా ఉన్నాం.
తీసుకుంటుంది. అదే మరి వాళ్ళని మేనేజ్మెంట్ ని పే చేయమంటున్నాం. కాంపన్సేషన్ వరకు మేనేజ్మెంట్ పే చేస్తారు. అది వాళ్ళే ఇప్పటికే పే చేయించారు. 1 crore అయితే వాళ్ళే చెక్లు ఇచ్చారు, మొత్తం కూడా వాళ్ళే ఇస్తున్నారు. It is very clear. మళ్ళా మీకు ఆసిలేషన్ లేకుండా I want communicate to the people, వాళ్ళే పే చేస్తున్నారు.
చంద్రబాబు వచ్చి ఇచ్చాడు కదా, 20 కోటి రూపాయలు ఇస్తాను.
ఇదే ఇలా తేల్చాడు.
చెప్పి వెళ్ళిపోయారండి, అంతే అండి.
చెప్పి వెళ్ళిపోయారు.
చెప్పి వెళ్ళిపోవడం అది ఇవ్వడానికి చాలా గ్యారెంటీ, చాలా తేడా ఉంటదండి.
మరి మీరు ఇస్తారటండి? మీరు ఇస్తారా సార్?
చెప్పడానికి ఇవ్వడానికి చాలా తేడా ఉంది.
సార్ సార్ మీరు ఇస్తారా?
అన్నారు, చెప్పేసి వెళ్ళిపోయారు, అంతే అండి.
సాక్షాత్తు సీఎం గారే వచ్చి అనౌన్స్ చేస్తే వాళ్ళు ఇస్తున్నారు కూడా.
ప్రభుత్వం మాకు హామీ ఇచ్చినా అది గ్యారంటీ లేదు. మీరు హామీ ఇవ్వండి అధికారులు.